Hi friends, welcome back to my channel. ఈరోజు మనం టేస్టీ టేస్టీ అయిన డ్రై ఫ్రూట్ లడ్డు ఎలా తయారు చేయాలో చూసుకుందామండి. అంతకన్నా ముందు నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ అనే బటన్ని క్లిక్ చేస్తే మీకు నేను వీడియో పెట్టగానే మీ మొబైల్స్లోకి నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుందండి. వీడియో చూసి ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. డ్రై ఫ్రూట్ లడ్డు చేయడం కోసం గాను ఒక హాఫ్ కప్ పల్లీలు తీసుకున్నానండి. అలాగే ఒక కప్ బాదాం తీసుకున్నాను, ఒక కప్పు కాజు, ఒక ఫుల్ కప్ కొంచెం పెద్ద సైజ్ కప్ అండి, దాని నిండా ఖర్జూరం తీసుకున్నానండి. అలాగే ఒక హాఫ్ కప్, ఒక 2 టేబుల్ స్పూన్స్ అనుకోండి కర్బూజా గింజలు, ఒక 2 టేబుల్ స్పూన్స్ ఫ్లాక్స్ సీడ్స్, ఒక 2 స్పూన్స్ సన్ఫ్లవర్ సీడ్స్, ఒక 2 స్పూన్స్ పంప్కిన్ సీడ్స్, అలాగే చియా సీడ్స్ ఒక ఫుల్ స్పూన్ తీసుకున్నానండి. ఒక స్పూన్ చియా సీడ్స్, ఒక స్పూన్ గసగసాలు, ఒక స్పూన్ కిస్మిస్ తీసుకున్నానండి. అదేవిధంగా తగినంత నెయ్యి, ఇలాచీ పౌడర్. ఇదిగోనండి, ముందుగా జీడిపప్పుని చిన్నగా తరిగి పెట్టుకుంటున్నానండి. చిన్న చిన్న ముక్కలు, అంటే మనం ఇందులో కొన్ని గ్రైండ్ చేస్తాము, కొన్ని పౌడర్లా పలుకుల్లాగా ఉంచేసుకుంటాం అనమాట. అందుకని చిన్న ముక్కల్లా చేసుకుంటున్నాను. ఇదిగోనండి, జీడిపప్పులంతటినీ కూడా చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్నాను. నెక్స్ట్ అదేవిధంగా బాదాంని కూడా తరుక్కుందామండి. ఇదిగోనండి, బాదాం కూడా తరిగి పెట్టుకున్నాను. ఇదిగోనండి, ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుంటున్నానండి. దీంట్లో ఒక హాఫ్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటున్నానండి. లో ఫ్లేమ్ పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలండి అన్నీ కూడా. ఇదిగోనండి అండి, నేను తరిగి పెట్టుకున్న కాజు బాదాంలో నుంచి కొంచెం కొంచెం పక్కన పెట్టుకున్నానండి. 1 స్పూన్ కాజు, 1 స్పూన్ బాదాం పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు జీడిపప్పు బాదాం కూడా వేస్తున్నానండి. కొంచెం దోరగా వేగేంత వరకు వేయించుకుందాం. నేను ఇక్కడ జీడిపప్పు బాదాం రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నానండి. కిస్మిస్ని కూడా యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా పంకిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ కూడా యాడ్ చేస్తున్నానండి. Flax seeds, water melon seeds కూడా యాడ్ చేస్తున్నాను. నేను ఇవి విడిగా తీసి పెట్టుకున్నాను కదండి, అవి వేయించినా అని మీ ఎవరికైనా సరే డౌట్ రావచ్చు. అవి నేను తర్వాత వేయిస్తానండి. అంటే ఇప్పుడు వీటితో పాటు కలిపి వేయిస్తే అవి కూడా మిక్స్ అయిపోతాయని చెప్పి నేను ముందుగా పక్కన పెట్టుకున్నాను. అవి లాస్ట్లో మళ్ళీ వేయించుకుంటానండి మరొకసారి. అగోనండి, అన్నీ చక్కగా వేగిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి పక్కన పెట్టేసుకోండి, ఇంకో గిన్నెలోకి మార్చేసుకోండి, లేకపోతే ఆ వేడికి ఇంకా బాగా మాడిపోతాయి. అదే కళాయిలో నేను ఒక్క కొంచెం, చాలా కొంచెం వేస్తున్నానండి నెయ్యి. జీడిపప్పు బాదంని వేయించుకుంటున్నానండి. ఇదిగోనండి, ఇవి వేగిపోయినాయి, పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు అదే దాంట్లో చియా సీడ్స్ వేస్తున్నానండి. ఇందాక మర్చిపోయానండి అన్నిటితో కలిపి వేయించడం, అందుకని నేను ఇప్పుడు వేయించుకుంటున్నాను. మీరు అన్నిటితో కలిపి వేయించేసుకోవచ్చునండి. వేగిపోయినాయండి, ఇవి పక్కకు తీసేసుకుంటున్నాను.
లాస్ట్గా గసాలను వేయిస్తున్నానండి. గసాలు ఎక్కువసేపు వేయించక్కర్లేదండి, ఒక 1 మినిట్ వేయించుకుంటే సరిపోతుంది. ఇదిగోనండి, మనం తీసుకున్న ఖర్జూరం ఉంది కదండి, దాన్ని అంతటిని మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు అంటే ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఇదిగోండి, మిక్సీ పట్టుకున్న ఖర్జూరాన్ని ఒక్కసారి వేయించుకుందామండి. కొంచెం అంత నెయ్యి వేస్తున్నాను, చాలా కొంచెం అండి. అవ్వండి, అది సరిపోతుంది. ఖర్జూరాన్ని వేయించుకుంటే సరిపోతుంది నేతిలోని. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఇదిగోనండి, వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కూడా మిక్సీ పట్టుకుందాం ఇప్పుడు. ఇదిగోనండి, మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఈ పౌడర్ అంతటిని కూడా దీంట్లోకి ఖర్జూరంలోకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నానండి. కొంచెం బరక బరకగానే పట్టానండి, మొత్తం పౌడర్లా పట్టలేదు. ఇదిగోనండి, వేయించి పెట్టుకున్న గసగసాలు, అదేవిధంగా జీడిపప్పు బాదం పలుకులు, కొంచెమంతా ఇలాచీ పౌడర్ ఒక హాఫ్ స్పూన్ వరకు వేస్తున్నానండి. అన్నీ కలిపి బాగా మిక్స్ చేసుకుందామండి. ఇదిగోనండి, బాగా మిక్స్ చేసుకొని మనకి కావాల్సిన సైజులో, ఇందులో మనం ఎటువంటి షుగర్ యాడ్ చేయమండి. ఒకవేళ స్వీట్నెస్ మీకు సరిపోదు అనుకుంటే కొంచెం అంత హనీ యాడ్ చేసుకోండి. మనకు కావాల్సిన సైజులో ఉండలు చుట్టేసుకోవడమేనండి. మొత్తం అన్నీ ఉండలు చుట్టిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. ఇదిగోనండి, టేస్టీ అయిన డ్రై ఫ్రూట్ లడ్డు రెడీ. స్వీట్ అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. మీరందరూ కూడా ఒకసారి ఈ విధంగా నేను చెప్పిన విధంగా healthy dry fruit laddu try చేసి మీ అందరికీ ఎలా కుదిరింది, మీ ఇంట్లో వాళ్ళ ప్రశంసలు ఏంటి అన్నది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching my video friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ తప్పకుండా మాత్రం కొట్టండి.